శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అక్టోబర్ మూడవ తారీఖు నుండి అక్టోబర్ పన్నెండవ తారీఖు వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగే దసరా నవరాత్రులలో అమ్మవారికి ఏ రోజు ఏ రంగు చీర, ఏ రోజు ఏ నైవేద్యం, ఏ రోజు ఏ అమ్మవారి అలంకరణలో విజయవాడలో జరుగుతుంది అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు ఛానల్కి ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఎంతగానో సపోర్టివ్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, అక్టోబర్ మూడవ తారీఖు అనగా విజయవాడలో దుర్గమ్మ బాలా త్రిపుర సుందరిగా మనకు దర్శనమిస్తుంది. అమ్మవారికి లేత గులాబీ రంగు చీర కట్టాలి. అమ్మవారికి బెల్లంతో చేసిన పరమాన్నము నివేదనగా సమర్పించాలి. అయితే కలిసమును పెట్టుకోలేని వారు, నియమాలు పాటించలేని వారు లలితా త్రిశతిని గాని బాలా త్రిపుర సుందరీదేవి స్తోత్రాన్ని గాని పఠించడం మంచిది. ఇవేవీ వీలు లేకపోయినా శ్రీ మాత్రే నమః అని పఠించినా చాలా మంచిది. ప్రతిరోజు అలంకరణని, ప్రతిరోజు అమ్మవారి చీరని, నైవేద్యాన్ని మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. ఈ దేవీ నవరాత్రులలో మహిమాన్వితమైన అమ్మవారి గురించి ప్రతి ఒక్కటి వివరించడానికి ప్రయత్నిస్తాను. మీరు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.